Hi friends, మీరెప్పుడైనా ఆలోచించారా మన జీవితాల్లో ఆశలన్నీ అంతమైపోతాయని? చుట్టూ కేవలం మరణం మాత్రమే కనిపిస్తుంటే ఏ ధైర్యం ఇవ్వగలుగుతుంది మనం జీవించడానికి? ఈరోజు నేను మీకు నిజమైన సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఈ కథ ఇలాంటి అలాంటి సినిమా కథ కాదు, బదులుగా ఒక నిజ జీవిత సంఘటన. ఇది ఒక ఆశ అనే అమ్మాయి కథ. ఆశ అలాంటి అమ్మాయి, తన కలలను నెరవేర్చడానికి బయలుదేరిన అమ్మాయి. కానీ ప్రకృతి ఆమెకు అలాంటి పరీక్ష పెట్టింది తను కలలో కూడా ఊహించి ఉండదు. థార్ ఎడారిలో తొంభై ఒక్క రోజులు జరిగిన సంఘటన ఇది. అయితే తొంభై ఒక్క రోజులు జరిగిన ఈ సంఘటన సంఘర్షణల మధ్య ధైర్యం, పోరాటం, ఆకలి, చావు మరియు చివరికి పొందే విజయం. కాస్త సమయాన్ని వీక్షించి ఈ వీడియోను పూర్తిగా చూడండి. అది పదహైదు మే రెండు వేల పద్దెనిమిది. ఆ రోజు పంతొమ్మిదేళ్ల ఆశ ఢిల్లీలో నివసించే ప్రముఖ ఫోటోగ్రాఫర్ మరియు వ్లాగర్ కూడా తన సొంత జీప్ నుండి ప్రయాణం కొనసాగించింది. తన ప్రయాణం మొదలు రాజస్థాన్లోని థార్ ఎడారి కోసం బయలుదేరింది. తన కల అది. ఎందుకంటే థార్ ఎడారిలో చివరి అంచులను తాకడానికి, వాటిని కెమెరాలో బంధించి చిత్రాలను తీయడానికి. ఆమె సంతోషంగా ఉండేది మరియు మనస్సులో చాలా ఉత్సాహం నింపుకొని చాలా జోష్తో ఉండేది. ఎలాగో అలా నూట యాభై కిలోమీటర్ల వరకు చేలి ఒక అమానుష ప్రదేశం వరకు ముందుకు వెళ్ళింది. తన ఊహకు కూడా అంది ఉండదు తర్వాత ఏమి జరుగుతుంది అని. సడన్గా తన జీపు ముందుకు కదలకుండగా ఆగిపోయింది. తను చాలా ప్రయత్నించింది, జీప్ స్టార్ట్ కాలేకపోయింది. చుట్టూ నాలుగు వైపులా అంతా అమానుషం ఎడారి ప్రాంతం, చూడడానికి ఒక్క మనిషి లేడు. మొదటగా ఆశకు అనిపించింది ఎవరైనా వస్తారు, తన జీప్ని తోస్తారు అని. కానీ ఎంత వీక్షించినా ఎవ్వరూ రాలేదు. అలాగే నెట్వర్క్ కూడా లేదు. తన మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. చాలాసేపు ఎదురు చూసింది, ఎవ్వరూ రాలేదు. కొన్ని గంటలు గడిచిపోయాయి. కానీ సూర్యుడు వేడి మంటలు కక్కుతున్నాడు. తన దగ్గర తాగడానికి మంచినీరు కేవలం రెండు బాటిల్స్ మాత్రమే ఉన్నాయి. కారులో కూర్చుని వెయిట్ చేయడం కంటే నడిచి వెళ్తే ఎవరైనా సాయం దొరుకుతుంది కదా అని ఆమె మొదటగా చేసిన అతిపెద్ద తప్పు అదే. కారు నుంచి మొదటగా బయలుదేరింది నడుచుకుంటూ. అయితే తనకు అవగాహన కూడా లేదు తను ఎక్కడికి వెళ్తుంది, ఎడారి సుడిగుండంలో దిగుతుందని. అక్కడి నుండి తిరిగి రావడం సాధ్యమైన పని కాదు. మొదటి రోజే ఆశ ఆరోగ్యం కొంతవరకు దెబ్బతినింది. ఎడారి వాతావరణం మన ఇంట్లో ఉన్నట్లుగా ఉండదు. అక్కడ అంతా వాతావరణం సూర్యుడు నిప్పులు కక్కుతున్నట్టుగా ఉంటుంది. కింద నుండి పెనం పెట్టినట్టుగా వేడిగా ఉంటుంది. అలాంటి వాతావరణంలో అడుగుపెట్టింది ఆశ. ఆమె గొంతు ఎండిపోయింది. గొంతులో ముల్లులు ఇరుక్కున్నట్టుగా అయిపోయాయి. నీళ్ల బాటిల్స్ ఒకటి అప్పుడే ఖాళీ అయిపోయింది. ఇంకా ఒకటి మిగిలింది, అది కూడా సగం వరకు ఉంది. రాత్రి కావచ్చింది. చలికి ఆమె వణుకుతూ ఉంది. ఉదయం నిప్పులతో కూడిన సెగలు, రాత్రి మంచుతో కూడిన చలి. ఇది ప్రకృతి ఆడే వింత నాటకపు కథ.
మరుసటి రోజే ఆశ పెదవులు దాహానికి ఎండిపోయి పొడిబారిపోయింది. అప్పుడు ఆశకు మొదటిసారి తన కళ్ళ ముందు అంతా చీకటి ప్రాంతంగా అనిపించింది. తనకు అప్పుడు అనిపించింది, తనకు జ్ఞానోదయం కలిగింది, తను ఎంత పెద్ద సమస్యలో ఇరుక్కుపోయింది అని. చావు అనే భయం మొదటిసారి ఆమె గుండెల్లో కూర్చుంది. ఆమె ఎడారి ఇసుకల్లో ఏడుస్తూ కింద పడింది. ఆమెకు అనిపించింది ఇక్కడితో తన జీవితం మొత్తం అంతమైపోయింది, ఇదే తన చివరి రోజు అని. ఆమె ఏడవాలి అనుకున్న ఆమె కళ్ళలో నీళ్లు కూడా రావడం లేదు, ఇంకిపోయి ఉన్నాయి. ఇది ఆమె చావుకి మొదటి సంకేతం. ఆమెని తదేకంగా చూస్తున్నట్లుగా ఉంది. అయితే మనిషి అంతా అయిపోయింది అనుకున్నప్పుడే ప్రకృతి తనకు ఒక చిన్న ఆశను కల్పిస్తుంది. ఆశ పూర్తిగా అపారస్మ స్థితిలో వెళ్ళిపోయింది. అప్పుడే ఆమెకు కొన్ని రాళ్లు కనిపించాయి. ఆమె తన దాగి ఉన్న శక్తిని మొత్తం ఉపయోగించి పాకుతూ ఆ రాళ్ల వద్దకు చేరింది. మరుసటి రోజు ఆ రోజు రాత్రంతా ఆ రాళ్ల నీడలోనే స్వేద తీరింది. అయితే రాత్రికి నిమ్ము కావడంతో చెట్లు మొత్తం తడితో నిండిపోయి ఉన్నాయి. ఆశ ఆ చెట్లుపై ఉన్న ఆకులపై నిలిచి ఉన్న నీటిని తన పెదవులను తడుపుకుంటూ ఉండేది. ఇది కేవలం నీటి బిందువులు కాదు, ఆశ కోసం, జీవితం కోసం జీవించే బిందువులు. ఆ క్షణమే ఆశకు అర్థమైంది, జీవించి ఉండాలంటే ఏడిస్తూ కూర్చుంటే లాభం లేదు, జీవించాలంటే పోరాటం చెయ్యాలి. ఆమె తన బ్యాగ్ నుండి ఒక చిన్న డైరీని బయటికి తీసింది. ఈరోజు అనే నేను ఇంకా బ్రతికి ఉన్నాను. ఇది కేవలం ఒక లైను కాదు, ఇది తనపై తాను చేసుకున్న వాగ్దానం. ఇప్పుడు ఆశ ఒక టూరిస్ట్ కాదు, ఒక సర్వైవర్ సర్వైవర్గా మారింది. ఆమె తన స్కూల్లో చదువుకున్న చదువు ఇంకా ఇంటర్నెట్లో నేర్చుకున్న సర్వైవర్ గుర్తుకు తెచ్చుకొని ప్రయత్నించింది. ఆమెకు గుర్తుకు వచ్చింది, సూర్యుడి యొక్క కిరణాలు మరియు కెమెరా లెన్స్ని సూర్యుడి కిరణాలతో ఫోకస్ చేస్తే నిప్పును వెలిగించవచ్చు అని. చాలా గంటల తర్వాత ఎండిన పుల్లల నుంచి ఒక చిన్న పొగ, పొగ నుండి నిప్పురవ్వ బయటికి వచ్చింది. అప్పుడు ఒక చిన్న ఆశ వెలిగింది. ఆమె నేర్చుకుంది, ఉదయం వేడితో తట్టుకొని ఉండాలి అంటే ఏదైనా నీడలో దాక్కుని ఉండాలి అని. తినడానికి ఏమీ లేకున్నా ఆమె ఆ పని చేసింది. బహుశా మనం ఊహించి ఉండమేమో. ఆమె పురుగులు, తేళ్లు, జెర్రులు మరియు పాములను తినడం నేర్చుకునింది, ఎందుకంటే తన ఆకలిని చంపుకోవడం కోసం. ఆమె వెలికి తీసి మరీ దానిని తినేది. ఆమెకు ఇదంతా విషంగా అనిపించినా కానీ కడుపు ఆకలి మంటను చల్లార్చుకోవడానికి ఇదంతా నేర్చుకుంది. ఇప్పుడు ఆశ అందమైన ముఖము ఎండకు మాడి మసైపోయింది. ఆమె గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. శరీరంలో ప్రతి చోట గాయాలు ఉన్నాయి. ఇంకా బరువు విపరీతంగా దిగిపోతూ ఉంది.
ఇప్పుడు ఆశ కాదు, రాజస్థాన్ నుండి దిగివచ్చిన పంతొమ్మిదేళ్ల అమ్మాయిలా ఆశ ఇప్పుడు అస్సలు లేదు. రోజులు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి. ఆశకి ఎవ్వరి మనుషులు గొంతు కూడా వినపడలేదు. నాలుగు దిక్కులు కేవలం భయంకరమైన మౌనం తప్ప మరేమీ కనబడలేదు ఆశకి. ఒకరోజు ఆమె తన డైరీలో రాసింది, ఈరోజు ముప్పైవ రోజు. నాకు తెలియదు పిచ్చిదాన్ని అవుతున్నానో లేదంటే బ్రతకడానికి ప్రయస్ ప్రయత్నిస్తున్నాను. ఎవరైనా నన్ను వెతకడానికి ప్రయత్నిస్తున్నారా, లేదంటే నేను చనిపోయి ఉండొచ్చు అని భావిస్తున్నారా? ఇది ఆమె మెదడు కూడా ఓటమిని అంగీకరించడానికి సిద్ధంగా ఉంది. దాదాపు నలభై ఐదు రోజులు గడిచిపోయాయి. ఆశ తన ఒంట్లో ఉన్న శక్తిని ఇంకొంచెం ఇంకొంచెం తను ముందుకు కదలాలని నిర్ణయించుకుంది. ఇంకొంచెం ఎత్తుకు నడిచింది. ఆమె దూరం నుండి మెరుస్తున్నట్లు ఏదో కనిపించింది. ఆమె పిచ్చిదానిలాగా అదే దిశకు పరిగెత్తింది. ఏడుస్తూ ఏడుస్తూ పరిగెత్తూ గెంతులేసుకుంటూ ఆమె ఆనందంతో ఆ ప్రదేశానికి చేరుకుంది. ఆ ప్రదేశం చూసి ఆశ మనసు ముక్కలైపోయింది. అది ప్రదేశం కాదు, ఎవరో నివసిస్తున్నట్లుగా ఉండే ఎడారి ప్రాంతం, అత్యంత భయంకరమైన ఇసుక దిన్నెలు. ఆమె మొత్తం ఆశలన్నీ నిరాశగా మారిపోయాయి. ఆమె అక్కడే పడి పడి గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ ఉంది. ఆ క్షణమే ఆమె స్పృహ తప్పి కింద పడిపోయింది. కొన్ని గంటల తర్వాత ఆశ ఎలాగో అలా స్పృహ నుండి కోలుకునింది. ఎందుకంటే తనకు వాళ్ళమ్మ ముఖము కనిపిస్తుంది, వాళ్ళమ్మ మాటలు చెవిలో వినపడుతున్నాయి. తన తల్లి ఓదారుస్తున్నట్లు, ధైర్యాన్ని చెప్తున్నట్లు తన చివరి తన చెవిలో వినపడుతూ ఉన్నాయి. నేను ఏడవకూడదు, నేను చనిపోకూడదు, నేను మా అమ్మకు మాటిచ్చాను, నేను ఏదో ఒక రోజు చాలా పెద్ద పని చేస్తాను అని, మంచి జీవితం ఇస్తాను అని అని ఆమె మనసులో ఒక యోధురాలుగా తిరిగి బయలుదేరింది. ఆమె నిర్ణయించుకుంది, ఆమె సాయం కోసం ఎదురు చూడగలగకూడదు, ఆమె తన అంతట తానే సాయం చేసుకోగలగాలి అని. ఆమె ఒక దిశగా ప్రయాణిస్తూ ఉంది. ఈరోజు యాభైవ రోజు, మళ్ళీ తిరిగి నేను పుట్టాను అని బయలుదేరింది. చివరికి డెబ్బైవ రోజు భయంకరమైన తుఫాను వచ్చింది. ఆ తుఫాను కారణం చేత, విపరీతమైన వర్షం కారణం చేత ఒక పెద్ద బండరాయి కింద వెళ్ళి ఆమె సేద తీర్చుకుంది. ఆశ తనకు తాను అనుకుంది, ఇదే నా చివరి రోజు అని. బండరాయి కిందనే తుఫాను కారణంగా ఒక చిన్న గొయ్యిలా మారి అందులో వర్షపు నీరు నిల్వ ఉండిపోతున్నాయి. ఆ నీరు చాలా మురికిగా ఉన్నా కూడా ఇప్పుడు ఆశకు అది అమృతంతో సమానం. ఆశ మనస్ఫూర్తిగా తృప్తిగా కడుపు నిండా ఆ నీరును తాగింది. ఆ నీరు ఆమెకు ఇంకా కొన్ని వారాలు బ్రతకడానికి అవకాశం ఇచ్చాయి. ఆమెకు అర్థమైపోయింది, ప్రకృతి ఎంత క్రూరమైందో అంతే త్యాగశీలి, దయశీలి కూడా. తొంభై రోజులు గడిచిపోయాయి.
ఆశ తన శరీరంలో ఉన్న కండను మొత్తం కరిగిపోయింది. ఇంకా తన బట్టలు మొత్తం చినిగి మొత్తం నాశనమైపోయాయి. ఒకరోజు ఉదయం ఆమె ముందుకు వెళ్తూ ఉంది. తనకు కనబడింది, భూమి మీద కొన్ని ఒంటెల పాదాలు తాజా గుర్తులు ఉన్నాయి. అంటే ఎవరో ఇటీవల ఇక్కడి నుండి వెళ్తున్నారు. తొంభై రోజుల తర్వాత ఎవరో ఒకరు ఇక్కడి నుండి వెళ్ళారు. తన ఏడుపు ఇప్పుడు దుఃఖంతో ఉన్నది కాదు. సంతోషం, ఆశ మరియు తన్నుకుంటూ గుండెల నుండి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఆమె తన మొత్తం శక్తిని ఉపయోగించుకుని ఆ ఒంటెల గుర్తుల ద్వారా ప్రయాణం కొనసాగించింది. తొంభై ఒకటవ రోజు ఎడారిలో వెళ్తున్న కొందరు బంజారా మనుషులు దగ్గరలో పడి ఉన్న ఒక విచిత్రమైన వాటిని చూశారు. దగ్గరకెళ్ళి చూడగా వారి మతులు పోగొట్టుకున్నాయి. అది ఒక ఆడమనిషి, కేవలం శ్వాస మాత్రమే తీసుకుంటుంది. వాళ్ళందరూ వెంటనే ఆమెను ఎత్తుకొని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు. ఆశ హాస్పిటల్లో కళ్ళు తెరిచినప్పుడు ఒక ఫ్యాన్, లైట్, నాలుగు గోడలు ఉన్నాయి ఆమె చుట్టూ. అది చూసి నమ్మలేకపోయింది. ఆమెకు ఎదురుగా నర్స్ కనబడింది. అయితే ఆశ నర్స్ని ఇలా అడిగింది, ఈరోజు తేదీ ఏంటి అని అడిగింది. అప్పుడు నర్స్ జవాబు చెప్తూ పద్నాలుగు ఆగస్ట్ రెండు వేల పద్దెనిమిది అని. అప్పుడు ఆశ విని ఏడవడం మొదలుపెట్టింది. తొంభై ఒక్క రోజులు తొంభై ఒక్క రోజులు ఆమె చావుతో పోరాటం చేసి ఈరోజు ఆమె విజయం సాధించింది. ఆశ కోలుకొని తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ఆమె వేరే వ్యక్తిగా ఉంది. తొంభై ఒక్క రోజులు తొంభై ఒక్క రోజులు మనకు తెలియకుండానే మనము మనం ఆ రోజుల్ని నాశనం చేస్తున్నాం. ఒక ఇంటర్వ్యూలో చెప్తూ తొంభై ఒక్క రోజులు అసలైన విలువ ఏంటి అనేది ఒక గ్లాసు మంచినీరు, ఒక రొట్టె ముక్క, మనుషుల శబ్దాలు అని చెప్పింది ఆశ. ఇవే ప్రపంచంలో అత్యంత విలువైన వస్తువులు. నేను ఎడారిలో కొన్ని చిత్రాలను తీయడానికి వెళ్ళాను. కానీ రేగిస్తాన్ ఎడారి నాకు జీవితం యొక్క అతిపెద్ద గుణపాఠం చిత్రం చూపించింది. ఇది ఆశ యొక్క నిజ జీవిత సంఘటన.